దేవునికి మహిమ కలుగుగాక. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రియమైన సహోదర సహోదరులారా, మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనము తెలియజేస్తూ ఉన్నాను. నిన్న మనం పెట్టవలసిన వీడియో నిన్న మాసాంతర కూడిక ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ వాళ్ళది ముప్పై ఒకటి తారీఖు ప్రతి మంత్ కూడా ఉంటా ఉంటుంది కాబట్టి మనం దానిలో పాల్గొనడం వలన మనం రాత్రి వీడియో పెట్టలేకపోయాము. అందుకే ఎర్లీ మార్నింగ్ పెడతా ఉన్నాము. సహోదరి సహోదరు గమనించండి. మనం ఈరోజు అంశం చూసుకున్నట్లయితే మన యొక్క హృదయంలో ఉండవలసిన ప్రాముఖ్యమైన ఒక ఆరు వాక్యాలు. మనము క్రైస్తవులుగా మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించాలి అనేది మన యొక్క జీవితాన్ని సరి చేసుకునేందుకు, మన యొక్క జీవితాన్ని దేవునిలో విశ్వాసంలో భక్తిలో ఉంచుకునేందుకు కావాల్సినటువంటి ఒక ఆరు ప్రాముఖ్యమైన అంశాలను మనం ఈరోజు తెలుసుకుందాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నిన్న దినాన మనకు విద్యార్థి నిమిత్తమై ప్రార్థన కూడా ఉంటా ఉండే, ఈరోజు కూడా ప్రార్థన ఉంటా ఉంటుంది, గమనించండి. అది కూడా చూద్దాం. మనం వాక్యంలోకి వెళ్దాము. మనం ప్రతి ఒక్కరం కూడా విశ్వాసంలో బలపడతా ఉండాలి అన్నది మన యొక్క నిరీక్షణ కలిగి ఉంటా ఉంటాము. ప్రార్థనలో బలపడతా ఉండాలి. ఒక దినాన మనం మరణించిన తర్వాత దేవుని యొక్క సన్నిధిలో నిలబడాలని ఒక ఆశ కలిగి మన క్రైస్తవ జీవితాలు ఉంటా ఉంటాయి. కాబట్టి గమనించండి, అలా ఉండాలి అంటే మన జీవితంలో ఏమేమి ఉండాలి, ఏమి ఉండకూడదు అనేది ఈ యొక్క వాక్యం ద్వారా కొద్ది నిమిషం మనం తెలుసుకుందాం ఉందాము. చూడండి, మొదటిగా మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడనగుదును. సమూయేలు ప్రవక్త చెప్తా ఉన్నాడు. ఎవరి నిమిత్తం ప్రార్థన చేయకపోతే మన కొరకు మనం కాదు చేసేది, మన సంఘం కొరకు చేస్తూ ఉండాలి, మన ఇరుగు పొరుగు వారి కోసం చేస్తూ ఉండాలి. ఇంకా అనేకులు కూడా వాక్యం తెలియక, సువార్త తెలియక, దేవుని గురించి తెలియక నశిస్తూ ఉన్నారు. వారి నిమిత్తం కూడా మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒకవేళ ప్రార్థన చేయకపోతే, ప్రార్థన మానితే మనం దేవుని విరోధంగా పాపం చేసిన వారిగా వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. ఎప్పుడు మన కోసము, మన కుటుంబం కోసం కాకుండా సంఘం కోసం చేస్తూ ఉండాలి, సేవకుల కోసం చేస్తూ ఉండాలి, రాజకీయ నాయకుల కోసం చేస్తూ ఉండాలి, అధికారుల కోసం చేస్తూ ఉండాలి. ఇంకా అనేకులు మారు మనసు పొందులాలని కూడా మనము ప్రార్థన చేసేవారమై ఉంటా ఉండాలని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉండాలి. అంటే మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు ఉంటా ఉన్నది. కాబట్టి మనము ఖచ్చితంగా కూడా ప్రార్థన చేసే వారంగా ఉంటా ఉండాలి.
ప్రార్థన మనం మానినట్లయితే దేవుని విరోధంగా పాపం చేసే వారిగా మనకి ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రేమ వాళ్ళ గమనించండి, మన యొక్క జీవితాల్లో ప్రాముఖ్యంగా మొదటిగా ప్రార్థన కలిగి ఉంటా ఉండాలి. ప్రార్థన జీవితం మనం ప్రతి నిత్యం కూడా ప్రార్థన చేస్తూ, ప్రార్థనలో ఎదుగుతూ, ప్రార్థనలో మనం ప్రభు సన్నిధిలో మోకరిన తర్వాతనే మన దినచర్య ప్రారంభమయ్యే విధంగా మనమైతే ఉండాలి. మన పిల్లల్ని కూడా ఆ విధంగా ఉంచుతూ ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రార్థన మానుతామో అప్పుడు పాపం చేసిన వారిగా మనము ఉంటా ఉంటామని చెప్పి ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి చూడండి, రెండవదిగా చూద్దాం మనం ఇక్కడ మొదటి యోహాను మూడవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. ఇక్కడ పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ దేవుని మాట వినకపోవడము, దేవుడు చెప్పిన వాటిని మనం చేయకపోవడము, అది పాపంగా బైబిల్ ఎంచుతూ ఉన్నది. మనము బైబిల్ని పడుతూ ఉంటాము, బైబిల్ను చదువుతూ ఉంటాము, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాము. కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను పాటించకపోతే అది పాపం అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీ జీవితంలో ప్రేమ ఉంటా ఉండాలి, ఇతరులను ప్రేమించేవారిగా ఉంటా ఉండాలి, తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ఉండాలి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించేవారిగా ఉంటా ఉండాలి. మనకు దొంగిలించకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు అని చెప్పి దేవుడు కొన్ని ఆజ్ఞ మనకు అనుగ్రహించిండు. ఆ ఆజ్ఞ మనం పాటించకపోతే ఎంత భక్తి జీవితం ఉన్నా కానీ, ఎంత వాక్యాన్ని ధ్యానించినా కానీ మనం పాపంలో ఉన్నామని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. మొదటిగా ప్రార్థన చేయకపోవడము పాపమే. ప్రార్థన మనలో లేకపోతే మనం పాపంలో ఉన్నట్లే. ఇక్కడ ఆజ్ఞ అతిక్రమిస్తే మనము పాపంలో ఉన్నట్లే. కాబట్టి ప్రతి వారం కూడా మనం ప్రతి దినము కూడా మన యొక్క నిజ జీవితంలో మనం ఏం చేయాలి? ఆజ్ఞలను పాటిస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. కాబట్టి గమనించండి ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి ఒక్కరం కూడా ఈ వాక్యాలను ప్రతి దినము మనము ధ్యానిస్తున్నప్పుడు ఆ వాక్యం ఏం చెప్తా ఉన్నది, ఆ వాక్యం మనకి ఏం నేర్పిస్తూ ఉన్నది, మనం ఎక్కడ దిద్దుకోవాలి అని చెప్పి గమనించి మన యొక్క జీవితాలను సరిదిద్దుకునే వారమై ఉంటా ఉండాలి. చూడండి, ఇక మూడో వాక్యం చూసుకుందాము. రోమా పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము, నీ కాఠిన్యంను మార్పు పొందని నీ హృదయంను అనుసరించి ఉగ్రత దినం నందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడినప్పుడు దినం నందు నీవు నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకొనవద్దు. మన హృదయ కాఠిన్యత అని చెప్పి ఇక్కడ అయితే కనబడుతూ ఉంటుంది. మన హృదయాన్ని కఠినత్వం చేసుకోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో మన హృదయం కఠినంగా మారిపోతూ ఉంటుంది.
అది కూడా మనము చేయకూడదని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక దినాన దేవుని యొక్క తీర్పు సమయంలో మనకు మనమే ఉగ్రతను కొని తెచ్చుకునే వారంగా ఉంటామని చెప్పి అయితే వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మన పిల్లల పట్ల కావచ్చు, ఇతర మన బంధువుల వద్ద కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని దినాల్లో ప్రార్థన విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా హృదయ కాఠిన్యము, నీ ఒక హృదయాన్ని కఠినపరచుకొనకూడదు. మనం వాక్యం చదివే మనము, క్రైస్తవులుగా ఉండే మనము, భక్తిలో ఉండే మనము, విశ్వాసంలో ఉండే మనము మన యొక్క హృదయ కాఠిన్యాన్ని తొలగించుకోవాలి. మనము స్వాభావికం కలిగి ఉండాలి, మెత్తైన మనసు కలిగి ఉండాలి అని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనము హృదయంగా కఠినంగా మనము ప్రవర్తించకూడదు, ప్రార్థన లేని వారిగా ఉండకూడదు. మొదటిగా మనము మన యొక్క హృదయాన్ని కఠినపరచుకొనకూడదు, ఆజ్ఞను అతిక్రమించకూడదు. ఈ విధంగా మన యొక్క క్రైస్తవులను మనము మన యొక్క జీవితాల్లో పెట్టి ప్రతి ఒక్కరు కూడా తొలగించే వారంగా ఉంటా ఉండాలి. చూద్దాం మరొక వాక్యం చూడండి. ఇక్కడ సామెతల నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయంను కఠినపరచుకునివాడు కీడులో పడును. గమనించండి, ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. నిత్యము దేవుడు అంటే భయం కలిగి, దేవునికి భయపడి, దేవునికి లోబడి జీవించేవాడు ధన్యుడు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మన హృదయాన్ని కఠినపరచుకునేవాడు, దేవుడు అంటే భయం లేకుండా, దేవుడు అంటే భక్తి లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా, ఈ యొక్క వాక్య ధ్యానం లేకుండా ఎవరైతే జీవిస్తూ ఉంటామో వారికి వారికి వారిగా కీడును తెచ్చుకుంటారని చెప్పి అయితే వాక్యం మీద సెలవిస్తూ ఉన్నది. కాబట్టి గమనించండి, మన పిల్లలకు కూడా ఈ ప్రార్థన జీవితం నేర్పించండి. వాక్యాలను కొద్ది కొద్దిగా వారికి అలవాటు చేయండి, వారి చేత వాక్యాలను చదివించండి. అప్పుడు వారు కూడా సత్యం ఏదో తెలుసుకుంటూ ఉంటారు, నిజం ఏదో తెలుసుకుంటూ ఉంటారు, మనకు జీవితం ఎలా ఉండాలని చెప్పి వారైతే గమనిస్తూ ఉంటారు. వారికి వారుగా వాక్యంలో ఎదిగేందుకు, బలపడేందుకు మనం వారిని ప్రోత్సహించే వారిగా ఉంటా ఉండాలి. అంటే మనము పాటిస్తూ వారి చేత చెప్పిస్తూ ఉండాలి. మనము చదవకుండా, మనం ప్రార్థన చేయకుండా, మనం కఠినంగా ఉండి పిల్లల్ని మంచిగా ఉండమంటే వారు ఉండలేరు. కాబట్టి సహోదరి సహోదరులు గమనించండి, మన యొక్క జీవితంలో ఖచ్చితంగా యొక్క వాక్యాలు మనకు అవసరమై ఉన్నవి. చూడండి, మరొక వాక్యం చూద్దాం. ఇక్కడ మనము ఇదే సామెత గ్రంథం నుండి పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సామెత గ్రంథం నుండి పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. ఇక్కడ నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవటం ముందు అహంకారమైన మనసు నడుచును. ప్రియమైన సహోదరు సహోదరులారా, ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దినాల్లో అనేకులు కూడా గర్వంగా ఉంటా ఉన్నారు.
అహంకారులుగా ఉంటా ఉన్నారు. అది మన జీవితంలో ఉండకూడదని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. అహంకారం నీలో ఉన్నట్లయితే, గర్వం నీలో ఉన్నట్లయితే నీవు దేవుణ్ణి ప్రేమించలేవు. నువ్వు పాపంలో ఉన్నవాడిగా వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఒకసారి ఆలోచించండి, నీ జీవితం ఎలా ఉంటా ఉన్నది, మనం ఎలా ఉండాలి, వాక్యం మనకి ఏం చెప్తా ఉన్నది, మన భక్తి మనకు విశ్వాసం ఎలా ఉంటామని చెప్పి మనకు మనంగా మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి గమనించండి, ఈ యొక్క వాక్యాలను మనము విని మన జీవితాన్ని సరిచేసుకునే వారమే ఉంటా ఉండాలి. చివరిగా చూడండి, ఇక్కడ మనకు ప్రకటన గ్రంథం నుండి రెండవ అధ్యాయము పదవ వచనము, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు, పది దినము శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. ఇది చాలా గొప్ప వాక్యం. జీవకిరీటం పొందుకునేందుకు మనకు శ్రమలు వస్తూ ఉంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి. అవి కొద్ది దినాలని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. మన విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. శ్రమలు వచ్చినాయని చెప్పి, వేదనలు వచ్చినాయని చెప్పి మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఏదో వ్యాధులు వచ్చాయని చెప్పి మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. కానీ ఏమున్నా లేకున్నా మరణం వరకు నమ్మకంగా ఉండాలి దేవుళ్ళు అని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. యోబుకు అనేకమైన శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, తన సంపాదన మొత్తం కోల్పోయిండు, తన యొక్క శరీరం కూడా సహకరించాలి. అయినా కానీ దేవుణ్ణి ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు, దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోలేదు. అతడు మళ్ళా రెండు వందల ఆశీర్వాదాలు పొందుకున్నట్లు వాక్యాలు మనకు సెలవిస్తూ ఉంటాయి. మరి మనము కూడా మనం మరణం వరకు మన దేవునిలో నమ్మకంగా ఉన్నట్లయితే మన యొక్క విశ్వాసాన్ని కోల్పోకూడదు, మన యొక్క ప్రార్థన జీవితాన్ని కోల్పోకూడదు, మన భక్తిని కూడా మనం కోల్పోకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు ఉన్నా కానీ నమ్మకంగా ఉండాలని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. అలా నమ్మకంగా ఉన్నప్పుడు మనకంటూ దేవుడు ఒక జీవ కిరీటాన్ని ఇచ్చినట్లుగా వాక్యం మీద సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, గమనించండి, మనం చెప్పుకునే ఆరు అంశాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి మన క్రైస్తవ జీవితంలో మనం బలపడేందుకు, మనము ఎదిగేందుకు, దేవునిలో మనము దినదినం అభివృద్ధి పొందేందుకు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేందుకు కూడా, మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకునేందుకు, మన భక్తిని మనం కాపాడుకునేందుకు ఇవి చాలా ప్రాముఖ్యమైనవిగా నేనైతే ఈ యొక్క వాక్యాలు ఎంచుకొని వివరించడం జరిగింది. అనేకమైన వాక్యాలు ఉంటా ఉంటాయి, కానీ మన జీవితానికి ఏం కావాలి, మన జీవితం ఎలా సరి చేసుకునే వారమే ఉంటారని చెప్పి ఈ కొద్ది మాటలు నేనైతే మీకు తెలియపరచడం జరిగింది.
గమనించండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఈరోజు కూడా ఉపవాస ప్రార్థన ఉంటా ఉంటుంది. విద్యార్థి నిమిత్తమై ప్రార్థన చేసే వారంగా ఉంటా ఉంటాము కాబట్టి గమనించండి. ఈరోజు మన యొక్క వీడియోలో సాయంత్రం మనం మరొక వీడియో పెడతా ఉంటాము. మన యొక్క వీడియోలో విద్యార్థులు గుర్తుంచుకోవాల్సిన చేయదగిన ఒక కొన్ని వాక్యాలు, ఏం చేయాలి విద్యార్థులు, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే వారు వృద్ధి చెందుతూ ఉంటారు, ఏ విధంగా ఉంటే వారు అభివృద్ధి చెందుతూ ఉంటారు చెప్పి విద్యార్థులు గుర్తుంచుకోవాల్సిన చేయవలసిన ప్రాముఖ్యమైన ఒక ఎనిమిది వాక్యాలు మనము రేపు ఈరోజు సాయంత్రం వీడియోలో మనము అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ కొత్తగా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, ఇతరులకు తెలియపరుస్తూ ఉండండి. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి మన హృదయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.